Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ వీడియోలో మనం మల్లె మొక్కకైతే ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకుని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ ఒక్కసారి ఇచ్చారంటే మాత్రం మనకి సీజన్ మొత్తం కూడా విపరీతంగా పువ్వులు అనేది పూస్తూనే ఉంటుందండి. అలాగే పువ్వులు రాకుండా ఏ మొక్క అయితే ఉంటుందో ఆ మొండి మొక్కకైనా సరే మంచిగా మనకి పువ్వులు అయితే బాగా పూస్తాయి అన్నమాట. ఇది ఒక ఫర్టిలైజర్ అనేది ఇచ్చి చూడండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదండి, మల్లె మొక్కకి చూడండి ఎంత బాగా మొగ్గ అనేది ఆకు ఆకుకి అసలుకి విపరీతంగా సందు లేకుండా మొగ్గ అయితే ఇలా వచ్చింది. మేము డైలీ కూడా పువ్వులు, చాలా పువ్వులు అనేది కోస్తూ ఉంటాం అన్నమాట. చూసారు కదా, అసలు ఎక్కడ పెట్టినా కూడా కొమ్మ కొమ్మకి ఆకు ఆకు దగ్గర కూడా ఇలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు అయితే ఇలా వేసాను అనమాట. అయితే మనం మల్లె మొక్కకి బాగా కేరింగ్ అనేది తీసుకోవాలన్నమాట. సీజన్ వస్తుంది అనగా మనం ఆకు అంతా కూడా తీసేసుకొని ప్రూవింగ్ చేసుకోవాలండి. మొక్క అంతా కూడా ప్రూవింగ్ చేసుకొని దానికి మంచి ఫర్టిలైజర్స్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఇలా సాయిల్ అనేది చెక్ చేసుకొని మనకి పశువుల ఎరువు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి మనం మల్లె మొక్కకి బాగా కేరింగ్ అనేది తీసుకుంటే మంచిగా గుబురుగా వచ్చి మనకి పువ్వులు అయితే ఎక్కువ శాతం వస్తాయండి. మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దాము. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి బాగా మాగిపోయిన అరటి పండు అయితే తీసుకున్నానండి. ఇది పండుతో పాటే తీసేసుకున్నాను అనమాట. తొక్కలు ఇలా సన్నగా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ ఫర్టిలైజర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. గులాబీ మొక్కలకు కానివ్వండి, లేదా మల్లె మొక్కలకు కానివ్వండి, అసలు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒక్కసారి వాడి చూడండి, మన మొక్కలకి మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. అసలు ఎంత బాగా పువ్వులు వస్తున్నాయంటే మీరే చూస్తారండి. ఇలాగే ఒక టీ స్పూన్ వరకు నేను టీ పొడి అయితే వేసానండి. అందులో ఫ్రెష్ టీ పొడి అనమాట, వాడింది కాకుండా ఫ్రెష్గా ఉంటే టీ పొడి అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే నేను పోసుకున్నానండి. తర్వాత ఇలా మొత్తం కూడా పండు, పాడైపోయిన పండు, ఇలా బాగా మాగిపోయిన పండు ఉంటుంది కదా, అది మొత్తం కూడా ఇలా వేసేసి బాగా స్మాష్ చేయాలండి. ఇలా కలపడం వల్ల వాటర్లోకి అనేది బాగా డైల్యూట్ అవుతుంది. ఇందులో ఇంకొకటి కూడా మనం యాడ్ చేసామంటే మన మొక్కలకి మంచిగా కావాల్సిన బలాన్ని, పోషకాలని, అలాగే గ్రోత్ అవ్వడానికి మంచిగా అయితే యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా స్మాష్ చేయండి.
మనం మల్లె మొక్కలు బాగా పువ్వులు రావాలి, మొక్క బాగా ఎదగాలంటే ఎప్పటికప్పుడు సాయిల్ అనేది మనం లూజ్ చేసుకుంటూ ఉండాలండి. సాయిల్ అంతా కూడా నేలలో ఉన్నా సరే, కుండీలలో ఉన్నా సరే ఎప్పటికప్పుడు సాయిల్ అనేది లూజ్ చేసుకొని ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అలాగే పశువుల ఎరువు కానివ్వండి, ఇంకా మిగతాది ఏదైనా సరే. ఇక్కడ చూసారు కదండి, బెల్లం అయితే నేను ఇలా తీసుకున్నానండి. ఇది వేయడం వల్ల మనకి మొక్క అనేది మంచి గ్రోత్ అవుతుంది. అలాగే విపరీతంగా పువ్వులు కూడా బాగా పూస్తాయండి. చాలామందికి బెల్లం వేయడం వల్ల చీమలు వస్తాయి అని అంటారు కదా, చీమలు ఏమీ రావండి. మనం మళ్ళీ వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాం కాబట్టి ఏమీ కాదు. అదే కాకుండా మనం ఒక 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటున్నానండి నేనైతే. ఇది మీకు టైం లేకపోతే ఒక 8 అవర్స్ అయినా సరే ఇలా బాగా ఫర్మెంట్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వండి. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. చూసారు కదా, ఒక 3 డేస్ వరకు నేను ఇలా బాగా ఫర్మెంట్ చేశాను. ఎటువంటి పాడైపోయిన స్మెల్ అయితే అస్సలు రాదండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. మురిగిపోయిన వాసన కానివ్వండి అలా ఏమీ రాదు. చూసారు కదా, ఇది బాగా ఫర్మెంట్ అయిందండి. ఇందులో మనం 1:10 రేషియోలో మనమైతే ఫర్టిలైజర్కి వాటర్ డైల్యూట్ చేసుకొని మన మొక్కలకు అనేది ఇవ్వాలండి. చూసారు కదా, నేను ఈ ఫర్టిలైజర్కి తగ్గట్టు నేను వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. 1:10 రేషియోలో తీసుకొని మనం మన మొక్కలు అన్ని మొక్కలకు కూడా ఇది ఇచ్చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ గులాబీ మొక్కలకు కానివ్వండి, మందార మొక్కలు కానివ్వండి, ఏ మొక్కలకైనా సరే మంచిగా యూజ్ అవుతుంది. మనం ఈ ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందుగా మనం సాయిల్ అనేది ప్రతి కుండీలలో కూడా బాగా సాయిల్ అనేది లూజ్ చేసుకొని మనం ఫర్టిలైజర్స్ ఇస్తే బాగా మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇది చూసారు కదా, ఇలా అన్ని మొక్కలకు కూడా మనం మొక్కని బట్టి మనం ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. పెద్ద మొక్కకైతే కొంచెం ఎక్కువ ఇవ్వండి, చిన్న చిన్న మొక్కలకైతే ఒక హాఫ్ జగ్ అలా ఇస్తూ ఉండండి. మంచిగా రిజల్ట్స్ని అయితే మీరు తీసుకుంటారు. ఇది నెలకు ఒకసారి ఫర్టిలైజర్ అనేది చేసి ఇవ్వండి. మన మొక్కలు అనేది చాలా బాగా పువ్వులు అనేది వస్తాయన్నమాట. ఇక్కడ నేను మిగతా గులాబీ మొక్కలకు కానివ్వండి, మందార మొక్కలకు కానివ్వండి, అన్ని మొక్కలకు కూడా ఇది నేను ఇస్తానండి. ఇవ్వని మొక్క, ఇవ్వకూడని మొక్క అంటూ ఏమీ ఉండదు. అన్ని మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. చూసారు కదా, గులాబీ మొగ్గలు ఎంత మంచి కలర్లో ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడిప్పుడే మొగ్గ అనేది బాగా స్టార్ట్ అవుతుందండి. ఇంకా మళ్ళీ మనం ఒక మంచి ఫర్టిలైజర్ అనేది మళ్ళీ డైలీ మనం ఫర్టిలైజర్ తయారు చేసి మన మొక్కలకి ఇస్తూ ఉంటే మనకి రోజు ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటాయి.
చూసారు కదండి ఇవాళ వీడియో. మనం గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా మనం పువ్వులు ఎక్కువగా తీసుకోగలుగుతామో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు.